7వ తేదీ నుండి జరగబోయే ఆర్టీసీ సమ్మె సన్నాహక సమావేశం TSRTC JAC సంగారెడ్డి డిపో.
సిద్ధం, సిద్ధం. JAC, JAC, JAC. Management మొండి వైఖరి, మేనేజ్మెంట్ మొండి వైఖరి.
ఏంటన్నా మాకు ఇవ్వవా? ఎస్, ఎందుకు ఇవ్వమంటే నేను చెప్తా. ఇప్పటికి ఇది రాసుకోండి, ఇది కూడా రాయాలి. మీరు జర్నలిస్ట్లా? జర్నలిస్ట్లే కదా. ఇవాళ మేము 40,000 మంది కార్మికులు ఉన్నాం. RTC employees union general secretary. ఈరోజు మే 7 నుండి జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకు పోవడానికి మేము డిసైడ్ చేయడం జరిగింది. ఆ సమ్మెలో పాల్గొనడానికి, కార్మిక వర్గాన్ని చైతన్యం చేయడానికి ఈరోజు మరి సంగారెడ్డి డిపోకు వచ్చి సంగారెడ్డి ఈ యొక్క హాలులో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో మేము ప్రధానంగా ప్రభుత్వానికి, యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినాయి, ప్రభుత్వంలో విలీనం చేస్తామన్నారు, అది విలీనం చేయమని అడుగుతున్నాం. అదేవిధంగా 2021, 2025 రెండు వేతన సవరణ మాకు బాకీ ఉంది. ఆ రెండు వేతన సవరణలో కనీసం 2021 వేతన సవరణ 30% తగ్గకుండా ఆ వేతన సవరణ చేయాలని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ప్రైవేట్ ఎలక్ట్రిక్ బస్సులను తేవటం వలన ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోల్పోతున్నాయి. డిపోలు మొత్తం ప్రైవేట్ సంస్థలకు దారం చేస్తున్నారు కాబట్టి ఆ డిపోలను ఒప్పజెప్పేటువంటి చర్యలు విడనాడి ఆ ప్రైవేట్ ఎలక్ట్రిక్ బస్సులను ప్రభుత్వమే కొనుగోలు చేసి ఆర్టీసీ సంస్థలకు అందియాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా 16,000 మంది ఈ ఆర్టీసీలో పదవీ విరమణ పొందారు గత 10 సంవత్సరాల కాలంలో. వారి ఖాళీలను భర్తీ చేసి కార్మికులపై మోపిన అధిక పని భారాలను తగ్గించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా యూనియన్ల పైన ఆంక్షలు విధించడం జరిగింది. యూనియన్ల మీద ఆంక్షలు ఎత్తివేసి గుర్తింపు సంఘం, కార్మిక సంఘాలతో ఎన్నికలు మరి చేపట్టాలని చెప్పేసి, అదేవిధంగా కార్మికులు ఎదుర్కొన్నటువంటి 23 డిమాండ్లు పెట్టాం. ఆ 23 డిమాండ్లను చర్చలకు పిలిచేసి ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మా సమస్యలు పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం. లేని ఎడల మే 7వ తారీఖు నుంచి సమ్మె యథావిధిగా జరుగుతుంది. దాంట్లో భాగంగా రేపు 5వ తారీఖు నాడు కార్మిక కవాత్ అనే కార్యక్రమం పెట్టాం. ఆర్టీసీ కళ్యాణ మండపం నుండి ఏది బస్ భవన్ వరకు మరి వేలాది మంది, వందలాది మంది కార్మికుల చేత కార్మిక కవాత్ కార్యక్రమం పెట్టాం. దాన్ని కూడా కార్మిక వర్గం అంతా విజయవంతం చేసి ఈ ప్రభుత్వానికి, యాజమాన్యానికి చర్చలకు పిలిచే విధంగా మీరంతా ఉధృతంగా మీరు వచ్చి కదిలొచ్చి దాన్ని విజయవంతం చేయాలని కూడా మేము కోరుతున్నాం.
7వ తేదీ సమ్మె చేయడానికి జేఏసీ నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 7వ తేదీ నుంచి సమ్మె జరిగితే మరి ప్రయాణికులకు ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా ఈ యొక్క సమ్మె ఉద్దేశం ముఖ్యంగా మీ యొక్క దృష్టికి తీసుకొస్తే ఈ యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి అనే ఉద్దేశంతో ఈ యొక్క సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగినది. మాకు విశ్వాసం ఉంది, మీరు తప్పకుండా మా యొక్క సమస్యలు పరిష్కరిస్తామని. ఎందుకంటే మీరు మేనిఫెస్టోలో పెట్టిండ్రు, ఏదైతే 2018లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెట్టిండ్రు, 2023లో మేనిఫెస్టోలో పెట్టిండ్రు. కాబట్టి మేము ఆశించినటువంటి ఈ యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మరి ప్రభుత్వం ఏర్పడింది. ఈరోజు ముఖ్యమంత్రిగా TSRTC ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేయాలని సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే మా యొక్క యూనియన్లను అప్పుడు కేసీఆర్ నియంత పాలన చేసి.